అవినీతి మయం చేశాడు కోవూరు నియోజకవర్గం. ఇసుక, గ్రావెల్ ఇవి చేసుకోవడానికి తప్పితే ఆ ఎమ్మెల్యేకి ఇంకా వేరే చేయడానికి ఏది తీరిక లేదు. మాట్లాడితే నేను 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, నాకు రాజకీయాలు తెలుసు అని చెప్పి చెప్తున్నాడు. నాకు రాజకీయ ఓనమాలు తెలియవంట, ఇది ఆయన చెప్పేది. ఇక్కడ చూస్తే రాజకీయం అంటే గ్రావెల్ తవ్వడం, ఇదో ఇలాగా మీరు చూసారు కదా, అందరు చూసారు. 60 అడుగులు లోతుంది. అంటే కరెంట్ పోల్స్ ని కరెక్ట్ గా, ఇది రాజకీయం అన్నమాట, కరెక్ట్ గా రౌండ్ గా కట్ చేసి కరెంట్ పోల్ ఉన్న దగ్గర దానికి ముందు 60 అడుగులు గుంటలు చేస్తున్నాడు. అక్కడైతే నీళ్లతో నిండుంది ఆ గుంట, సగం నీళ్లున్నాయి. ఇది ఎక్కడుందంటే ఎల్లాయిపాలెం ఎన్టీఆర్ నగర్ గిరిజన కాలనీలో నివాస వాళ్ళందరూ ఇక్కడ 300 మంది దాకా కుటుంబాలు ఉన్నాయి. ఆ మధ్యలో చేస్తున్నారు. వాళ్ళు రోజు కూలీ నాలీ చేసుకునే మనుషులు. వాళ్ళ పిల్లల్ని ఇంట్లో వదిలేసి వాళ్ళు వెళ్ళి పని చేసుకుని వచ్చే లోపల శవాలై తేలిన రోజులున్నాయి ఇక్కడ. వాళ్ళకి ఎవరు ఇది ఎమ్మెల్యే చేసే వాళ్ళకి ఎవరు వాళ్ళ కడుపు కోత తీర్చగలరు? ఇంత అన్యాయం ఎక్కడైనా ఉందా? నువ్వు ఎక్కడో చేసావు, అక్కడంతా చేసావు, దూరం దూరంగా చేసావు, పర్వాలేదు. కాలనీలో ఇళ్ల మధ్య ప్రజలు నివసించే దగ్గర 60 లోతు గుంటలు పెడితే వాళ్ళకి సరైన వీధి లైట్లు లేవు, ఇక్కడ సరైన రోడ్లు లేవు. ఆ పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి పెద్దోళ్ళైనా కూడా దాంట్లో పడిపోతే, ఇప్పుడు మనమే చూసాం, మనం కొసకపోతే దాంట్లో పడిపోతాం, పడిపోతే మళ్ళీ పైకి కూడా రాలేం. అలాంటి ఇది కోవూరు నియోజకవర్గ నడిబొడ్డులో, అది మనుషులు నివసించే దగ్గర ఇలా చేశాడంటే ఇంక ఎన్ని దగ్గరలో ఎంత చేస్తున్నాడో చూడండి. ఇంత అవినీతి చేసి, నువ్వు అవినీతి చేశావు అని నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేక, నేను అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం ఇస్తాను అంటే దాన్ని యాక్సెప్ట్ చేయలేక, తాగడానికి ఇప్పుడు నేను ఒక కనీసం 50-60 పంచాయతీలు తిరిగాను క్యాంపెయినింగ్కి, ఏ ఊర్లో తాగడానికి నీళ్లు లేవు, చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానాలు లేవు. నువ్వు దోచేసింది సుమారు ఇది గ్రావెల్ ఇసుక ఒకటైతే, మూడోది రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ వేరే, అది సెపరేట్ వింగ్ ఉంది.
ఎన్డిఎన్ బాబు పట్టుకురా.
ఇది ఓన్లీ లేఅవుట్. లేఅవుట్ 1170 ఎకరాలకి వేశారు. ఎందుకంటే మొన్ననే చెప్పాను నేను, 630 అంటే వేరే వాళ్ళు వచ్చి బొమ్మమ్మ కాదు కాదు 1170 ఎకరాలు వేశాడు. ప్రతి ఎకరాకి 5 లక్షల నుంచి 10 లక్షలు తీసుకున్నావు. ఇంకా కన్స్ట్రక్షన్లో ఎంత వచ్చింది? సుమారు ఒక 1000 కోట్లు దోచేసింటావు. ఈ 1000 కోట్లు దోచేసి నువ్వు ఒక 5% ఈ గ్రామాల్లో ఈ గ్రామస్తుల కోసం, ఈ కాలనీల కోసం ఖర్చు పెట్టుంటే ఈ రోజు ఆ పల్లెలు ఎక్కడో ఉండేవి, వాళ్ళు ఎంతో ప్రశాంతంగా ఉండేవాళ్ళు. అది చేయకపోగా వాళ్ళ ఇళ్ల మధ్యనే వచ్చి 60 అడుగులు గుంటలు తవ్వేసి ఇక్కడి నుంచి ఇది తీసుకోపోవడం, ఇదా రాజకీయం అంటే? ఇదా నువ్వు చేసిన 6 సార్లు గెలిచి ఎమ్మెల్యేగా చేసిన రాజకీయం?
కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, ఇది అందరికీ తెలవాలి, ఇది అందరికీ చూపించాలి. కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి 6 సార్లు గెలిచి ఏం చేశాడో ప్రజలకి ఇది చూపించండి.
మేడం.
Yeah.